హలో నమస్తే, welcome to Srinu updates. Box office దగ్గర లోకనాయకుడు కమల్ హాసన్ నటించిన లేటెస్ట్ మూవీ భారతీయుడు 2. ఈ సినిమా రీసెంట్ గా మంచి హైప్ నడుమున రిలీజ్ అవ్వగా మొదటి ఆటకే మిస్ టాక్ ని సొంతం చేసుకొని కూడా ఎలాంటి కలెక్షన్ సాధిస్తుంది అనుకున్నా కూడా, టాక్ ఇంపాక్ట్ వల్ల నైట్ షోలకి ఇబ్బందులు వస్తాయి అనుకున్నా కూడా, ఈ సినిమా మిస్ టాక్ రెస్పాన్స్ తో కూడా మొదటి రోజు సాలిడ్ కలెక్షన్ సొంతం చేసుకుని దుమ్ము లేపింది. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా అంచనాలన్నీ మించిపోయి ఏకంగా 6.75 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. అలాగే 10.80 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఈ మూవీ ఇక్కడ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే 25 కోట్ల మార్కుని అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఇప్పుడు ఫస్ట్ డే కలెక్షన్ కాకుండా 18.25 కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర టోటల్ వరల్డ్ వైడ్ గా మొదటి రోజు సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, తమిళనాడులో 13.40 కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో 10.80 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో 3.40 కోట్ల దాకా గ్రాస్ ని, కేరళలో 2.35 కోట్ల దాకా గ్రాస్ ని, ఇక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 1.80 కోట్ల దాకా గ్రాస్ ని, ఇక ఓవర్సీస్ లో 26.36 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 58.10 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 28.50 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ మూవీ 172 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే 143.50 కోట్ల దాకా షేర్ని అయితే అందుకోవాలి. ఇక ఈ వీకెండ్లో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.